అనియా, సీనిగడి కావాలి.
సీనుగాడా? ఒక్క నిమిషం. అరే సీను,
ఏటన్నా?
నీకోసం ఎవరు వచ్చారా?
ఎవడీడు?
ఈడి కాదు, నాకు సీనిగడి కావాలి.
ఈడేగా సీనుగాడు.
అచ్చిచ్చి, ఈడి కాదు, నాకు సీనిగడి కావాలి.
ఒరే ఈడేరా సీనుగాడు.
అన్నా, నాకు కావాల్సింది ఈడి కాదు, సీనుగాడు.
ఒరే మా కొట్లో ఉంది ఒకటే సీనుగాడు, వాడు వీడే.
హలో మాస్టరు, ఒక్క నిమిషం. ఓరి నీ సిగ్నల్ అన్న సిమ్ కార్డు, ఆడడుగుతుంది సీన్ గార్డు కాదు, స్క్రీన్ గార్డు.
అదే అదే సీనుగాడు.
ఏంటి వీడు ట్యాబ్లెట్ని అలా చూస్తున్నాడు? వీడేంటి రోజు ట్యాబ్లెట్ని అలా చూస్తున్నాడు? నీ రే, ఎందుకురా రోజు ట్యాబ్లెట్ అలా చూస్తున్నావు? నిన్ను చూస్తుంటే నాకు పిచ్చెక్కేలా ఉంది.
ఏట్లేదురా, నిన్న కడుపులో మంటగుందని డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఆడి ట్యాబ్లెట్ వేసుకోమన్నాడు.
మరేసుకొని సావచ్చుగా.
అబ్బా, అక్కడే టిస్తుంది. డాక్టర్ భోజనం తినేశాక ఈ ట్యాబ్లెట్ గంట అయ్యాక వేసుకోమన్నాడు.
దానికా ట్యాబ్లెట్ని రోజు అలా చూడడం దేనికిరా? గంట తర్వాత వేసుకోవచ్చుగా.
మరి నీకు ఆ ఎక్సకలే పోలేదు, నాకు మాత్రం వేసుకోవాలని లేదేటి? 3 రోజుల నుంచి చూస్తున్నాను, ఈ ట్యాబ్లెట్ మాత్రం గంటలకు మారట్లేదే.
You mean టింగ్ టింగ్?
Yeah, that ting ting only.
Sir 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 sir
Mister Phani చెప్పు.
సార్, ఇప్పుడు మీరు మా ఇంటికి రావాలి సార్.
ఇప్పుడా? ఇప్పుడు నాకు మీటింగ్ ఉంది ఫణి, నేను రావడం కుదరదేమో.
సార్ అలా అనమాకండి సార్, ప్లీజ్ సార్, రండి సార్.
అయ్యో ఫణి, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఇంపార్టెంట్ పర్సన్స్ అక్కడ వెయిటింగ్, నాకు రావటం కుదరదు.
సార్ ప్లీజ్ సార్, నా కోసం రండి సార్, ప్లీజ్ సార్.
అయ్యో ఫణి, ఏంటమ్మా ఇంతలా బతిమలాడుతున్నావు? ఏమైనా ఫంక్షనా ఏంటి?
ఫంక్షన్ కాదు సార్, మా నాన్న ఈరోజు సాయంత్రం కాలేజీ నుండి ఇంటికి వచ్చేటప్పుడు సున్నాలు వేసేవాడిని తీసుకురమ్మన్నాడు సార్. మీరే కదా సార్ నాకు ఎప్పుడు వద్దన్నా సరే సున్నాలు వేసేది.
అతి క్రూరమైన దమ్ము ఆడ జన్మ, ఈ జన్మకి బలిపూర్ణత మొగుడేనమ్మా.
పాడించాలే గాని ఎల్లి కాఫీ పట్టరండి.
ఏటి కాఫీ పెట్టాలా? నీ టార్చర్లో నా టమాటీ బిర్యానీ ఇక నా వల్ల కాదే, నేను వెళ్తున్నాను
ఎక్కడికెళ్తున్నారో?
లాయర్ దగ్గరికి విడాకుల కోసం.
ఏంటండి విడాకుల కోసం లాయర్ దగ్గరికి వెళ్తానన్నారు, ఇప్పుడేంటి కాఫీ పెడుతున్నారు?
ఆ లాయర్ ఇంటికి వెళ్ళేసరికి ఆయన కూడా నాలాగే ఒంటలు తోముతాడు. ఇంకేట అడుగుతాను నా విడాకుల్లో నీ తాలింపాకులు. ఒరే బావా, నీ జియో కదరా, నా దాంట్లో నెట్ బ్యాలెన్స్ లేదు, ఒకసారి హాట్స్పాట్ ఆన్ చేయరా, నా గుంట ఏదో మెసేజ్ చేసింది, అర్జెంటుగా చూడాలరా బాబు.
హాట్స్పాటా? నా దాంట్లో ఛార్జింగ్ లేదురా, నేను చెయ్యా.
ఓరి బుక్డాగా, నా దాంట్లో ఫుల్ ఛార్జింగ్ ఉంది కదరా, ఒకసారి షేర్ ఆన్ చేయి, వెంటనే ఛార్జింగ్ షేర్ చేసేస్తాను.
అక్కర్లేదులేరా, అదే షేర్ ఇట్లో నెట్ బ్యాలెన్స్ పంపిస్తాను, సేవ్ చేసుకొని రీఛార్జ్ చేసుకో.
వడ్డీ అమ్మ, ఇలాంటి ఆప్షన్ కూడా ఉన్నా ఏంటి? అయితే పంపించు పంపించు. వద్దురా, ఆ పంపించింది నా గుంటకే పంపించు. ఎప్పుడు ఫోన్ చేసినా రీఛార్జ్ చేయి, రీఛార్జ్ చేయి అంటదే.
గుంట కత్తిలా ఉంది, సరదాగా ట్రైల్ వేద్దాం. ఎక్స్క్యూజ్ మీ, మీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది.
Thanks అండి.
ఎస్, మీ హ్యాండ్ బ్యాగ్ కూడా చాలా బాగుంది.
అవునా? Thanks అండి. మొన్నే కోటిలో కొన్నాను.
వావ్. అండ్ చెప్పడం మర్చిపోయాను, మీ రెడ్ టీ షర్ట్ కూడా చాలా బాగుంది.
అది రెడ్ టీ షర్ట్ కాదురా రే, బ్లాక్.
Thanks అండి.
ఓ, మీ పెదాల మీద ఉన్న లిప్స్టిక్ ఇంకా బాగుందండి.
Thank you తమ్ముడు.
అదేటో అక్క, ఇవన్నీ బాగున్నా కూడా దెయ్యంలా కనబడుతున్నావు.
రాయ్ రాయ్.
రాస్తున్నాను సార్.
అమ్మా అమ్మ నాయాలు.
Sir additional seat sir.
ఉండరా ఉండే చివరిది.
ఏంట్రయ్యా ఏంటది?
Slip sir.
నేనింకా సినిమా టికెట్ అనుకున్నాలే. ఇటీ.
ఏంట్రా అన్ని క్వశ్చన్లే రాసావు?
అది
The intensity between two protesters is equal to 1 law. ఏంట్రా భార్గవ్ టెన్షన్ పడుతున్నావు?
రేపు ఎగ్జామ్ కదరా, ఏటీ ప్రిపేర్ అవ్వలేదు.
అయితే ఒక్క నిమిషం ఆగు. ఇదిగో ఈ 5 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదువు, పక్కా పాస్ అయిపోతావు.
వాడు 5 క్వశ్చన్లు అన్నాడని క్వశ్చన్ల వరకే రాసుకొచ్చాను సార్.
నీ అబ్బా, నువ్వు రాసినవి క్వశ్చన్లా ఆన్సర్లు అనుకుని కాపీ కొట్టా కదరా. ఛీ, అమ్మ జీవితం.
ఇదిగోండి సార్.
ఏందిరా క్వశ్చన్ పేపర్ మీద ఆన్సర్ రాసావు?
ఇది మరీ బాగుంది. ఇందాక అడిషనల్ షీట్ అడిగినప్పుడు ఇచ్చారు రేటు. అక్కడ ఖాళీగా ఉంది, అక్కడ రాశాను.